ఇవాళ మా లీడర్ ఇవాళ మా లీడర్ జగనన్న ఆయన జీవితంలో జరిగిన అతి ఇంపార్టెంట్ డేస్ గురించి, అతి ఇంపార్టెంట్ ఇయర్స్ గురించి తీసిన సినిమా yatra 2. అందరము యాత్ర వన్ చూసినాము, అది ఎంత సక్సెస్ అయిందో అందరికీ తెలుసు. టూ థౌజండ్ నైన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు జగనన్న జీవితంలో జరిగిన చరి యాత్ర గురించి, ఆ యాత్ర ఎందుకు చేయాల్సి వచ్చిందనే దాని గురించి చేసిన సినిమా ఇది. సో జై జగన్, జై జగన్. డైరెక్టర్ కావచ్చు డైరెక్టర్ కావచ్చు యాక్టర్ జీవా కావచ్చు, ఆల్రెడీ సినిమా చాలా బాగా చేశారు. డైరెక్టర్ బృందం కావచ్చు, యాత్ర వన్ ఎలా చేశారో మనం అందరం చూసాము. ఈరోజు జగనన్న ఫ్యాన్స్కి, దేశంలో ఉన్న వైఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ ఇది ఒక పండగ. సో జై జై జగన్. ఇది కార్యకర్తల కార్యకర్తల పండగ ఈరోజు. సో చెప్పండి
యాత్ర సినిమా ఎఫెక్ట్, యాత్ర వన్ ఎఫెక్ట్ రెండు వేల పంతొమ్మిది మనం గెలిచాం. yatra 2 ఎఫెక్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుంది?
అన్న, యాత్ర వన్కి ముందు జగనన్న ప్రభుత్వం ఎవరు చూడలేదు. ఇప్పుడు యాత్ర టూ అక్కర్లేదు, త్రీ అక్కర్లేదు, ఫోర్ అక్కర్లేదు. జగనన్న మళ్ళీ సీఎం అవుతాడు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కొడతాడు. జై జగన్.